హాయ్ అండి అందరికీ. ఈరోజు హాలిడే కదా, వన్ బై వన్ పనులన్నీ పూర్తి చేశాను. అలాగే మన ఆవుకి రోజు లాగానే అరటిపళ్ళు పెట్టాను. అనుకుంటాం గానీ విడి రోజుల కన్నా హాలిడేని ఎక్కువ పని ఉంటుందండి. అదే స్కూల్కి వెళ్ళాల్సి ఉంటే గబగబా పనులన్నీ చేసేసుకుని వెళ్ళిపోతాము. ఈ రోజు అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సోమవారం కదండి, సోమవారం శివుడికి పూజ చేస్తాను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఆయన మన కోరికల్ని తీరుస్తాడు. ఈ రోజు టిఫిన్ కి ఊతప్పం అయితే వేసేసానండి. తినడానికి అయితే చాలా టేస్ట్ గా ఉంటాయి. కానీ ఎండాకాలంలో ఆయిల్ ఎక్కువ తినకూడదు కదండి. అప్పుడప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటాయి ఊతప్పాలు. ఈ రోజు అయితే నేను టిఫిన్ కి ఊతప్పం చేశాను. అలాగే ఈ రోజు రంజాన్ పండుగ కదా, మధ్యాహ్నం అయితే క్యారేజ్ వచ్చేసిందండి. మా వారిని వాళ్ళ ఫ్రెండ్ భోజనానికి ఇన్వైట్ చేశారు. వాళ్ళు భోజనం చేసి అయిపోయిన తర్వాత ఇంటికి క్యారేజ్ కూడా పంపించారండి. మటన్ బిర్యానీ చాలా బాగుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని మా వారికి ఊరు నిండా చుట్టాలేనండి. అందరూ ఆయన్ని చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. బిర్యానీ కదా, ఒక పట్టు పట్టేశామండి. సాయంత్రం నుంచి అలా రిలయన్స్ మార్ట్కి వెళ్ళామండి. ఎవరికి కావాల్సిన వస్తువులు వాళ్ళు షాపింగ్ అయితే చేసుకున్నారు. కందుకూరులో స్మార్ట్ చాలా పెద్దదేనండి. అన్ని రకాల ఐటమ్స్ అక్కడ దొరుకుతాయి. మనకి కూరగాయలు, ఫ్రూట్స్, ఇంట్లో కావాల్సిన వస్తువులు అన్ని దొరుకుతాయండి. ఇలాంటి స్టోర్లకి వెళ్తే పిల్లల హడావుడి అయితే మామూలుగా ఉండదు. వాళ్ళు అటు ఇటు తిరుగుతా వాళ్ళకి కావాల్సినవి అన్ని షాపింగ్ చేస్తా అవి ఇవి అనేది తీసుకుంటానే ఉంటారు. ఒక వస్తువు కని పోతాము, వంద వస్తువులు కొంటాము. షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఏయో ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని సామాన్ అయితే తీసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, I love you.